Kurnool జిల్లా కోసిగి మండల కేంద్రంలోని బస్టాండ్ పరిసర ప్రాంతాలు మద్యం మట్కా వంటి అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారిందని వచ్చిన వార్తలపై స్పందించిన కోసిగి పోలీసులు ఈరోజు సీఐ మంజునాథ్ మరియు ఎస్ఐ చంద్రమోహన్లు తమ సిబ్బందితో ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ తనిఖీల్లో భాగంగా బస్టాండ్ వెనుక వైపు తాగి పడేసిన మద్యం ప్యాకెట్లు గుర్తించడం జరిగిందని, ఇకపై బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన వారిపై కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో ఉన్న హోటల్ బంకుల యజమానులను విచారించి ఎవరిని అక్కడ మద్యం తాగటానికి అనుమతించరాదని, ఆర్టీసీ బస్సులకు ప్రయాణికులకు అసౌకర్యం కలిగించే విధంగా ఎవరూ ప్రవర్తించరాదని హెచ్చరించారు. బస్టాండ్లో ఆటోలు, బైక్లు నిలిపి ప్రయాణికులకు, ఆర్టీసీ బస్సులకు ఇబ్బంది కలిగించే వారిపై కూడా కఠిన చర్యలు ఉంటాయని సీఐ మంజునాథ్ మరియు ఎస్ఐ చంద్రమోహన్లు హెచ్చరించారు.
కోసిగి బస్టాండ్లో మా ఎస్ఐ గారు సిబ్బంది అంతా కూడా వచ్చి మన బస్టాండ్ పరిసర ప్రాంతాల్లోనూ, బస్టాండ్ బ్యాక్ సైడ్, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి షాపులన్నిటి కూడా మనం చెక్ చేయడం జరిగింది. సో దీనికి కారణం ఏంటి అంటే, చాలా మటుకు ఈ ఆటోలు అవన్నీ కూడా జిగ్జాగ్గా పెట్టడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి బస్సులకి రాకపోకలకి, అదేవిధంగా పబ్లిక్ కూడా ఇన్కన్వీనియన్స్ ఉంది అని చెప్పి వచ్చింది. దాంతో పాటుగా మాకున్నటువంటి సమాచారం ఏమంటే, కొంతమంది ఎవరైతే ఈ వైన్ షాపుల దగ్గర నుంచి ఈ లిక్కర్ తీసుకొని వచ్చిన తర్వాత ఈ బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో కొంతమంది అక్కడ తాగుతున్నారని కూడా మాకు సమాచారం రావడం వల్ల, సో ఆ విధంగా వాళ్ళు పబ్లిక్ గా బయట తాగడం వల్ల ఆ వచ్చేటువంటి ప్రయాణికులకి అట్లాంటి వాళ్ళకందరికీ కూడా ఇబ్బంది కలుగుతుంది, ఇన్కన్వీనియన్స్ జరుగుతుందనే ఒక ఉద్దేశంతో మేము రావడం, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చెక్ చేయడం జరిగింది. అక్కడక్కడ కొంతమంది తాగి ఆ గ్లాసులు అలాంటివన్నీ పడేసినట్టుగా కూడా మాకు ఆ, గోచరించాయి. సో వాటన్నిటిని కట్టడి చేసి ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా చూడాలనే ఉద్దేశంతో ఈరోజు మా సిబ్బంది ఎస్ఐ గారు అంతా కూడా వచ్చినాము. వచ్చి చుట్టుపక్కల ఉన్నటువంటి షాపులకి వాళ్ళందరికీ కూడా మేము వార్న్ చేసాం. వాళ్ళందరికీ కూడా ఎటువంటి పరిస్థితుల్లో అట్లాంటివన్నీ కూడా ఎంటర్టైన్ చేయకండి అని చెప్పాము. దాంతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి ఆటో వాళ్ళకి కూడా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. సో దీన్ని నివారించే దాని గురించి అని చెప్పి మేము దీన్ని నివారించడానికి అని చెప్పేసి రెగ్యులర్ గా మా కానిస్టేబుల్ ఇక్కడ ఒక బీట్ లాగా కూడా మేము పంపిస్తున్నాము. ఆ కానిస్టేబుల్ సర్ప్రైజ్ గా వచ్చేసి అప్పుడప్పుడు మఫ్టీలో కూడా వచ్చేసి వాళ్ళందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు ఏమన్నా ఓపెన్ డ్రింకింగ్ కానీ అట్లాంటివన్నీ ఏదైనా చేస్తుంటే కూడా ఖచ్చితంగా వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుని కేసులు కూడా నమోదు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.